So నీ what do you feel Prashanth, like when you working with Karthik, like అంటే నీ ఫస్ట్ సినిమా ఇది, yes like has been there industry for couple of years, so నీకేమనిపిస్తుంది like what's your work experience అనమాట?
హ్మ్.
నవ్వుతా
నవ్విస్తావు.
లేదు, so eventually like you know I think Prashanth
okay
నే- నే- నేను చెప్తా అంటే నా
నేను ఆ, నేను ఎక్స్పీరియన్స్ చెప్పట్లేదు, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు పిచ్చోళ్ళు అనుకుంటారు అని చెప్తున్నా. బేసిక్ స్టార్టింగ్లో I thought script చెప్పాడు, ఓకే బాగుంది అని అన్నాను. తర్వాత నాదో నాదో సాంగ్ చూపించి నీ ఈ సాంగ్ ఎందుకు బాగాలేదు అని ఎక్స్ప్లెయిన్ చేశాడు. నా సాంగ్ నాకే ఆ, ఇది చూపించి ఎందుకు బాగాలేదంటే ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది చేస్తుంటే ఇది ఇంకా బాగుండేది అని చెప్పి ఇంకో సాంగ్ వేరేది ఒక మంచి సాంగ్ ఒకటి రిఫరెన్స్ చూపించి ఇలా ఉండాలి లైటింగ్ అంటే ఇదంటే అని చెప్పి వర్క్ మాట్లాడేసి వెళ్ళిపోయాడు అంతే.
పని చేస్తాడు.
అంటే అసలు ఇంకొంచెం ఏదైనా ప్లీజ్ చేయండి అంటే జనరల్ డైరెక్టర్ హీరోకి వస్తున్నప్పుడు మనం అసలు మీరు అది ఏదో కొంచెం అన్నా అది ఎక్స్పెక్ట్ అసలు అసలు వన్ పర్సెంట్ కూడా లేదు.
అవునవునవునవును అవునవును లేదు.
వీడు వచ్చాడు, కట్ చెప్పాడు, నా సినిమా తిట్టాడు, పోయాడు. సర్లే కుర్రో టాలెంటెడ్ ఉన్నాడు కదా పర్లేదు అనుకున్నా. బట్ అట్లా స్టార్ట్ అయింది. ఈ రోజు ఈ రోజు అయితే లిటరలీ నేను రోజుకి రెండు మూడు సార్లు ఏదో ఒకటి ప్రాంక్ చేయడము, సతాయించడము ఏదో ఒకటి చేస్తుంటా, ఏదో గెలుకుతుంటా, ఏదో చేస్తుంటా.
రైట్ రైట్.
సో అంటే మొత్తం రివెంజ్, డే వన్ రివెంజ్ ఇప్పుడు గట్టిగా తీర్చుకుంటున్నా బాగా క్లోజ్ అయ్యే సినిమా ఏదో అయిపోయిన తర్వాత.
సో మాకు ఎలా ఉండిందంటే ప్రశాంత్, ఫస్ట్ ఏ ఇష్యూ అయినా కూడా ఇప్పుడు డైరెక్టర్ ఏంటి, ఇప్పుడు డైరెక్టర్ నాకు పూరి గారు అంటే చాలా ఇష్టం. పూరి గారు నేను ఈరోజు మనకు సడన్గా డైరెక్టర్ చెప్పాలంటే భయపడతారు, వచ్చేసి సరే యాక్టర్ ఇవాళ డేట్ లేదంట, ఇష్యూ అవుతుందంట అంటే షూట్ అయిపోయేది కూడా ఆయన అవునా పర్లేదు that's okay అని చెప్పేసి ఈ క్లోజెస్ తీసేద్దాం, తర్వాత రేపు పొద్దున్న యాక్టర్ తీసుకుందాం అంటారు కదా. సో అలాగా టెన్షన్ పడరు, మేనేజ్ చేస్తారు usually. So that's one first ఒక great skill. The same time compromise అవ్వకూడదు, మనం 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 చేసే దాని మీద కాంప్రమైజ్ ఉండకుండా మనం ఎలా తీసుకోవాలి.
ఏమన్నా
సో ఈ రెండు విషయాలు ఇద్దరు ఉండేవి ప్రశాంత్ దగ్గర, అంటే కాంప్రమైజ్ అవ్వడు and by immediate Solution ఉంటుంది అనమాట, అక్కడ ఆగకుండా.
immediate solution.
ఒకటే ఏంటంటే ప్రశాంత్ ఎలాగంటే మనము ఎవరన్నా చెప్తే ఆపాలి, ప్రశాంత్ ఇది ఓకే రా, ఇది చాలు, ఇది ఓకే, ఇది ఇంతవరకు ఓకే, లేకపోతే వెళ్ళిపోతుంటాడు.
కాదు, అప్పుడు ఆపమని చెప్పడానికి మీరైనా ఉన్నారు, ఇప్పుడు నా మీద మొత్తం పడ్డాడు, ఆపమని చెప్పడానికి ఎవరు లేరు కదా.
ఓ మీద పడ్డారా? సో మనకి ఏంటంటే మనకు తెలియదు, నే నేను మిమ్మల్ని ఎప్పుడు కలవలేదు ఎక్కువ, యూజువల్లీ ఒక రెండు సార్లు ఎంత మనం మూవీ థియేటర్లో ఎప్పుడో కలిసాము.
Yeah, yeah, yeah.
But sometime when you when you look some actors కదా, we relate to them. అరే మనం కష్టపడి వచ్చాము, వీళ్ళు కూడా మనలాగానే లైక్ you know వాళ్ళు షైన్ అవ్వాలి, వాళ్ళు వాళ్ళు you know all these things you feel అనమాట.
Mm.
ప్రశాంత్ మీద నాకు ఫీల్ అవ్వడం అనేది that's okay, నా దగ్గర వర్క్ చేశాడు కాబట్టి.
Yeah, definitely. Mm.
So when it when you told also interview that when me cinema కాబట్టి I was like excited కూడా, ఓకే మనం చెయ్యాలి ఏదో ఒకటి అని చెప్పేసి అదొకటి అనిపించింది నాకు.